అరటికాయలు కాస్తాయి కదా, కాసే ముందు కింద పువ్వు ఉంటుంది, ఆ పువ్వులోని ఇవి అనమాట. ఇవి మనకి అరటికాయల్లాగా అవుతాయి కానీ ఇంకా లాస్ట్ వచ్చేవి అవ్వవు అనమాట, ఇట్లా పాడైపోతాయి. ఆ పువ్వు విచ్చుకొని ఇవన్నీ కిందకి రాలిపోతాయి అనమాట. అయితే ఇది కూర చేస్తారు. కూర ఇదిగో పెసరపప్పు వేసి అరటి పువ్వు కూర చేస్తాను. బాగుంటుంది, చాలా బాగుంటుంది. టమాటాలు రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి కూర వండుతాను చూడండి. దీంట్లో ఇప్పుడు ఒక పువ్వు ఉంది చూసారా, ఇదిగో ఇది పువ్వు కదా. దీంట్లో ఇదిగోండి తీసేసాం మనం. లోపల లోపల రెండు కాడల్లాగా ఉంటాయండి, రెండు. వాటిని ఏమంటారంటే మా అమ్మగారు వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చాను ఇవి. రెండు ఉంటాయి, పైన ఇంత ఇంత చిన్న చిన్న బుడుపులు ఉంటాయి, దాని మీద ఒక కవర్ లాగా ఉంటుంది అన్నమాట. అయితే రెండు చిన్న దొంగ పెద్ద దొంగ అంట, దాన్ని దుప్పటి కప్పుకొని పడుకుంటారంట లోపల అని అంటారంట మా అమ్మ వాళ్ళు చెప్పేవాళ్ళు. భలే ఉండేది నాకు ఈ ఒలిచేటప్పుడు చెప్తుంటే మా అమ్మ అవునా అనిపించింది ఇవి. ఏదో ఒక పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా మనకి. అది అరటి పువ్వు.